మన టాలీవుడ్ హీరోయిన్ sai pallavi గారి సిస్టర్ అయిన పూజ గారు తన అక్క కంటే ముందు పెళ్లి పీటలు ఎక్కేశారు. ఆమె వివాహం ఈ సెప్టెంబర్ 5న వారి బడగా సాంప్రదాయంలో కుటుంబ సభ్యుల మధ్య ఊటీలో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. నవదంపతులు బడగా సాంప్రదాయబద్ధమైన తెల్లని పట్టు వస్త్రాలతో ముత్యాలతో చేసిన హారాలతో మెరవగా మన sai pallavi లుక్ కూడా అందరినీ ఆకట్టుకుంది. అంతేకాదు, తన చెల్లెల వివాహంలో sai pallavi తన అమ్మమ్మతో కలిసి ఇలా డ్యాన్స్ చేస్తూ ఎమోషనల్ అవుతున్న ఒక బ్యూటిఫుల్ వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ వీడియోలో sai pallavi sister అయిన పూజ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే పూజ గారి భర్త పేరు వినీత్. వీరిది ప్రేమ వివాహం. గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నట్టు, ఒకే కాలేజీలో చదువుకున్నట్టు తెలుస్తోంది. పెద్దల అంగీకారంతో ఈ సెప్టెంబర్ 5న పెళ్లిపీటలెక్కేసిన ఈ జంట ఎంగేజ్మెంట్ జనవరి నెలలో ఘనంగా జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ఇక పెళ్లి విషయానికి వస్తే మొదట మెహందీ, తర్వాత సంగీత్ ఫంక్షన్ అదిరిపోయినట్టు తెలుస్తోంది. మరి ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.